హాయ్ అండి, vastraboutique WhatsApp number వచ్చి 9381995783. ఇది వచ్చి మనకి లెహరాయి డిజైన్ అనేది వస్తుంది. మస్టర్డ్ అండ్ కొంచెం మనకి లైట్ ఆరెంజ్ కలర్ అనేది వస్తుంది. ఇక్కడ యోక్ పార్ట్లో వచ్చి స్క్వైర్ నెక్ వచ్చి అక్కడ సమోసా డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వైర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు 3/4 హ్యాండ్స్ వచ్చి బఫ్ అనేది వస్తుంది. 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1550, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. Size XL, length వచ్చి 46.
ఇది వచ్చి మనకి ప్యూర్ జార్జెట్ లెహరాయి డిజైన్ వస్తుంది. ఇక్కడ వచ్చి నెక్ యోక్ పార్ట్లో ఫ్లవర్ నెక్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ అనేది ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా బఫ్ అనేది వస్తుంది. బఫ్ వచ్చి ఇలా ప్యాచ్ అనేది వస్తుంది. ఇది వచ్చి అనార్కలి. అనార్కలి వచ్చి మనకు ఫ్రిల్ అనేది వస్తుంది. దీని లెంత్ వచ్చి మనకి 52 are 53 inches ఉంటుంది. సైజ్ వచ్చి మనకి ఎం సైజు. దీని కాస్ట్ కూడా మనకి 1550, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. మనకు బాందిని డిజైన్ వస్తుంది. ఇది వచ్చి ఇంక్ బ్లూ వస్తుంది. ఇక్కడ లేస్ అనేది ప్రొవైడ్ చేసాము. బ్యాక్ సైడ్ వచ్చి మనకు స్క్వైర్ నెక్ వస్తుంది. 3 బై ఇది వచ్చి ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకి XL. మీకు అనార్కలి వస్తుంది ఫుల్గా. ఇంక చూడండి, ఫుల్ గోల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా 1550, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చి సాఫ్ట్ ఆర్గంజా అండి. మనకి చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చి షిబోరి డిజైన్ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్లో మనకి ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి రౌండ్ నెక్ వస్తుంది. ఇంకా దీనికి వచ్చి హ్యాంగింగ్స్ అనేది ఉంటాయి. హ్యాంగింగ్స్ కూడా స్టైల్గా ఉంటాయి. ఇది టోటల్ మిర్రర్ వర్క్ వస్తుంది. చూడండి, టోటల్ మిర్రర్ వర్క్ వచ్చి ఇక్కడ కట్ డిజైన్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 2250, all over India free shipping and 10% discount. ఇది వచ్చి XXL. మీకు ఇక్కడ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంటుంది. కింద కూడా మనకు డిజైన్ అనేది బాగుంటుంది. ఇక్కడ కూడా ఇది పేపర్ మిర్రర్ చాలా బాగుంటుంది. మిర్రర్ కూడా మనకి లేస్గా అనేది ఉంటుంది. దీనికి ఫుల్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది కూడా ఆర్గంజా అండి, సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా మనకి 350 మీటర్ అట్లుంటుంది. మంచి క్వాలిటీ ఇదే. ఇది వచ్చి మనకి లైట్ ఆరెంజ్ అండ్ షేడెడ్లో వస్తుంది. షిబోరి డిజైనే. మీకు ఇక్కడ మామూలుగా చూడండి, హ్యాండ్స్ అని ఎల్బో హ్యాండ్సే వస్తాయి. ఇక్కడ మనకి వర్క్ అనేది ఫుల్గా ఉంటుంది. పార్టీ వేరు మనకి ఫ్రాక్ అండి ఇది. ఇది వచ్చి మనకి XL. మీకు ఫ్రంట్లో యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఫుల్ లైనింగ్ అనేది ఉంటుంది. లెంత్ వచ్చి మనకి 55 ఉంటుంది. దీని కాస్ట్ కూడా 2250, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్.
Ash colour and navy blue వస్తుంది, డార్క్ నావీ బ్లూ వస్తుంది. ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వచ్చి ఇక్కడ డాజిల్స్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది కూడా సైజ్ వచ్చి మనకు XXL అనేది వస్తుంది. ఇక్కడ కట్ వర్క్ అనేది వస్తుంది, ఫుల్ మిర్రర్ అనేది వస్తుంది. ఇది లెంత్ వచ్చి మనకి 55 ఉంటుంది. ఫుల్ గోల్ అనేది, ఫుల్ గేరా అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ 3 మీటర్స్లో కూడా కుట్టచ్చు, కానీ ఈ ఫ్రాక్ కుట్టేదానికి మేము 5 మీటర్స్ అనేది తీసుకున్నాము. దీని కాస్ట్ కూడా 2250, all over India free shipping and 10% discount. Yoke పార్ట్లో వీనెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు వీనెక్ వచ్చి డాజిల్స్ వస్తాయి. ఇది కూడా మనకు షిబోరి డిజైన్ వస్తుంది. మంచి సీ గ్రీన్ పైన డార్క్ బాటిల్ గ్రీన్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. ఫుల్ మనకు మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. టోటల్గా ఫ్రాక్ అంతా మీకు మిర్రర్ వర్కే వస్తుంది. ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్. ఇది వచ్చి మనకి 55 ఇంచెస్ అనేది ఉంటుంది కింద. దీని కాస్ట్, ఇది వచ్చి సైజ్ వచ్చి ఎం సైజు. దీని కాస్ట్ వచ్చి 2250, all over India free shipping and 10% discount. ఆర్గంజాలోనే కలంకారీ అనేది వస్తుంది మనకి. ఇక్కడ బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ ఒక పాట్ నెక్ లాగా వచ్చి డాజిల్స్ అనేది ప్రొవైడ్ చేసినాము. మనకి హ్యాండ్స్ అనేది రఫుల్ హ్యాండ్స్ అనేది వస్తుంది. అనార్కలి ఫుల్ గోల్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో ఫ్రాక్, ఎంత గోల్ అనేది ఫుల్ గోల్ వస్తుంది. దీని కాస్ట్ కూడా 1550, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చి కలర్ వచ్చి పెసర్ గ్రీన్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి సాఫ్ట్ ఆర్గంజా అండి. మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది వస్తుంది. షార్ట్ హ్యాండ్స్ అంటే 3 ఇంచెస్ అది వచ్చి బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1250.
డార్క్ గ్రీన్ అండి, లెహరాయి డిజైన్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో మనకి స్క్వేర్ నెక్ వచ్చి ఎల్లో పైపింగ్ అనేది ఉంటుంది. ప్రిన్సెస్ కట్ అనేది వస్తుంది. ఇక్కడ పైన ఒక బఫ్ లాగా వచ్చి 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మీకు ఫ్రిల్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి జిగ్ జాగ్ ఫ్రిల్ ఎంత బాగుందో. దీని కాస్ట్ 1550. 10.
ఇది జార్జెట్ అండి, క్లౌడ్స్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్లో రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వచ్చి ఇట్లా డాజిల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇక్కడ ఒక పఫ్ లాగా వచ్చి ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి అనార్కలి వస్తుంది. లెంత్ వచ్చి మనకు 50 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1550, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. దీనికి లైనింగ్ అనేది ప్రతి ఫ్రాక్కి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది కూడా మనకు జార్జెట్, మనకి క్లౌడ్స్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ డాజిల్స్ అనేది వస్తాయి. ఇక్కడ పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. అనార్కలి. దీని లెంత్ వచ్చి మనకి 50 ఉంటుంది. సైజ్ వచ్చి మనకి ఎం సైజు. దీని కాస్ట్ 1550, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చి క్లౌడ్స్లో పిస్తా గ్రీన్ అనేది వస్తుంది. ఇక్కడ అనేది మనకి ఇక్కడ పైపింగ్ అనేది ఇచ్చినాము. ఇక్కడ వచ్చి ట్రయాంగిల్ షేప్ వస్తుంది బ్యాక్ సైడ్లో. ఇక్కడ వచ్చి మనకి హ్యాండ్స్ అనేది పఫ్ వస్తుంది, కింద అనేది ఫ్రిల్ వస్తుంది, లైట్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి ఫ్రిల్ది, కింద వచ్చి మనకి వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. చూడండి, ఫ్రిల్ కూడా ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ చూడండి, ఫ్రిల్ కూడా చాలా బాగుంటుంది మీరు చూడడానికి కూడా. దీని కాస్ట్ కూడా మనకి 1550, all over India free shipping and 10% discount. ఇది కూడా పిస్తా గ్రీన్ అండి లైట్గా. ఇది మనకి స్క్వేర్ నెక్ వస్తుంది ఫ్రంట్లో యోక్ పార్ట్లో, బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ వస్తుంది విత్ పైపింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ హ్యాండ్స్ అనేది ఇక్కడ చూడండి ఫుల్ మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ అనార్కలి, దీని మనకి లెంత్ వచ్చి 50 ఉంటుంది. దీని కాస్ట్ కూడా మనకి 1550, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చి మనకి ఆ బాందిని రాణి పింక్ అనేది వస్తుంది. దీనికి ఎల్లో అనేది పోల్టీ బాల్స్ అనేది వచ్చింది యోక్ పార్ట్లో. ఇక్కడ రౌండ్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ డాజిల్స్ అనేది వస్తుంది. ఇది ఫుల్ స్లీవ్స్. ఇది మనకి 55 ఇంచెస్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1650, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. ఇలా మనకి షార్ట్ బఫ్ హ్యాండ్స్ వస్తుంది 5 ఇంచెస్ దాకా. ఇది మధ్యలో మనకు పింక్ కలర్ లోటస్ అనేది వస్తుంది. ఇక్కడ మనకు 10 ఇంచెస్ ఫ్రిల్ వస్తుంది, సాఫ్ట్ ఆర్గంజా. దీని కాస్ట్ వచ్చి 1750, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. మనకి బిస్కెట్ కలర్ పైన ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, జార్జెట్. మీకు స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ లేస్ అనేది ప్రొవైడ్ చేసాము. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా బఫ్ వచ్చి 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ లెంత్ వచ్చి మనకి 54 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1750, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్. Georgette మనకి బ్లాక్ అండ్ లీఫ్ డిజైన్స్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చి కట్ వర్క్ వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ లైట్ బఫ్ వచ్చేసి ఇక్కడ ఎలాస్టిక్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL. కింద ఫ్రిల్ అనేది మనకు 7 ఇంచెస్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1550, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్.
కోరా కాటన్ అండి. మనకి చూడండి ఎంత బాగుంటుంది. హార్ట్ షేప్ది ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఉండేది. మనకి యోక్ పార్ట్లో వీ నెక్ వచ్చి అక్కడ బబుల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వీ నెక్ అనేది వస్తుంది. అక్కడ హ్యాండ్స్ అనేది ఒక కుచ్చులాగా వచ్చి దానికి రెడ్ పైపింగ్ అనేది వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ అండి. దీన్ని కుట్టడానికి మనకి 6 మీటర్స్ కానీ 5.5 మీటర్ కావాలి. దీని కాస్ట్ వచ్చి మనకి 2050, 10% డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్.